ఎమ్మెల్యూరు నియోజకవర్గం ఇక్కడ మున్సిపాలిటీ మరియు మనతంట్ల నందవరం మండలాల నుంచి ఇక్కడికి విచ్చేసిన అశేష ప్రజానికానికే అదే ఇసుకేస్తే రాళ్ళంత జనం నేల ఎనిందా ఆకాశానికి చిల్లు పడిందా అన్న రీతిలో ఇక్కడికి విచ్చేసిన ప్రజా ప్రజాస్వామ్య సంరక్షణ కోసం బద్ద కంకణలైన నా తెలుగు ప్రజలందరికీ అలాగే నా ప్రతి విజయానికి ఆర్దరిస్తూ నీరాజనాన్ని అందిస్తున్న నా తెలిగింటి ఆడపరుచులకు యువతరానికి ప్రతినిధులు నవతరానికి నాయకులు భారతరాలకి భారతదేశం మహాశక్తి అయిన తెలుగు యువతకు అలాగే నా ముస్లిం మైనారిటీ సోదర సోదరి మనులకు అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను చాలా ప్రశస్తమైన చాలా ప్రశస్తమైన ప్రాంతం ఇది ఎందుకంటే ఒక ఒక పక్కన మంత్రాలయం ఉంది అలాగే ఇక్కడ నీలకంఠేశ్వర స్వామి ఉన్నాడు అలాగే ఇక్కడ నరసింహ స్వామి తెలిసిన ప్రాంతం ఇది ఉరుకుంద ఈన స్వామి తెలిసిన ప్రాంతం ఇది సో వాళ్ళందరూ ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపై ఉండాలని అందరూ ప్రాంతంతో సుభిక్షంగా అందరు కూడా సుఖ సంతోషాలతో ఐష్టాలతో తురతూగాలని వాళ్ళ ఆశీస్సును ఆరుస కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరికీ గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిఖ్యాత నరసారం బోమా అలాగే నటనకే విశ్వరూప ఎలా ఉంటుందో చూపించిన కాన్న చన్మడు నా తండ్రి నా గురువు నా దైవం ఆయన రంగమూరి తారక రామారావు గారిని తలుచుకుంటూ ఎందుకంటే నేను చాలా రుణపడి ఉన్నాను మీకు ఇక్కడ నా సినిమాలు అన్ని కూడా రికార్డులు సాధించింది నా సినిమాలన్నీ అంటే ఒకటి లెజెండ్ సినిమాకి నాలుగు వందల రోజులు అంటే ఆల్ ఇండియా రికార్డు ఆల్ ఇండియా రికార్డ్ భారతదేశం మనం ఏం చేసినా అంతే చరిత్ర రాయాలన్నా మేమే తిరిగి చరిత్ర సృష్టించాలన్నా మేమే దాన్ని తిరిగి రాయాలన్నా మేమే అటువంటి అద్భుతమైన భారతదేశ చలనచిత్ర పుటలపై సుబర్ణాక్ష రాక్షణాక్షరాలతో నిక్షించబడినట్టుగా నాకు ఆ రికార్డ్ ని అందించిన నా ప్రేక్షకు దేవుళ్ళందరికీ అలాగే సమరసింహారెడ్డి సిల్వర్ జూబ్లీ నరసింహ నాయుడు సిల్వర్ జూబ్లీ పెద్దల్ వంద రోజులు ఆ తర్వాత లక్ష్మీ నరసింహ చెన్నకేశం రెడ్డి సింహ దాని తర్వాత డిక్టేటర్ దాని తర్వాత మన గౌతమ్ముద్ర శాతగర్ని సింహ అఖండ అన్ని వంద రోజుల సినిమాలు నాకు అందించిన ప్రేక్షకు దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను ముందుగా ఒక కళాకారుడిగా ఒక నటుడిగా భావస్తురాణి జన్మాంతర సౌరుదాణి అంటారు అంటే పూర్వ జన్మలో మనకున్న పరిచయాలతో ఈ జన్మలో ఒకటి మనం పొందొచ్చు కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది నా పోలవచం సుకృతంగా భావిస్తున్నాను ముందుగా నందమూరి తారక రామారావు గారు ఆయన పేరు చెప్తే ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు కాదు ఎన్నంటే నటనాలయం మా ఇల్లు ఒక నటనాలయం అందులో ఆయన తారక ధ్రవ తారకుడు నారటే రాజర్షి నారాజు రాజకీయ దురంధర యుగంధరుడు రమణీయ రమ్య గమనీయ సౌమ్య గుణాముడు నందమూరి తారక రామారావు గారు ఆ రోజు మరి ఆయన ఒక వెలుగు వెలిగి వెలుగుతూ ఉండగానే సమాజ దేవాలయ ప్రజల దేవుళ్ళు అందులో నేను కంచకొండి అని ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించారు ఎన్టీఆర్ అంటే నటనకు ఒక ఆదర్శం ఎన్టీఆర్ అంటే నవరసాలకు అలంకారం ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వరూపం ఒక గ్రంథాలయం ఎన్టీఆర్ అంటే నవశానికి ఒక ఆరంభ మంత్రం అలాగే ఎన్టీఆర్ అంటే నవజాతులకు దైవ స్వరూపం అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాదులకు దైవ స్వరూపం అలాగే ఎన్టీఆర్ అంటే యువతరానికి ఒక మార్గదర్శకం ఎన్టీఆర్ అంటే నెత్తులు మరిగేలా చేసే ఒక అగ్ని కణం అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమే భగవద్ భగవద్గీతల సాగిన ఒక జీవన విధానం ఆనాడు మరి దైవంగా కొలవబడ్డ ఆయన రాముడు కృష్ణుడు అయితే ఎన్నో పాత్రలు అసలు ప్రపంచంలో ఎవరు వెయ్యనని పాత్రలు వేసి ఆయన మరి దేవుడులా కలవబడ్డ ప్రజలే దేవుళ్ళు సమాజ సమాజమే దేవాలయం అందులో గడుచుకున్నట్టు మీ సేవకై ఆనాడు మరి బడుగు బలిహీన వర్గాల వాళ్ళు వెనకబడిన తరగతులు మైనారిటీలు అందరూ కూడా ఈ రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న బడుగు బడుహీన వర్గాలందరినీ కూడా చెయ్యి తెరిచి అందించి చెయ్యి అందించి తీసుకొచ్చి పదవులకి పదవులతో వాళ్ళ వాళ్ళని అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఆయన రాకముందు మరి ప్రతి తెలుగు బిడ్డ ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు గర్వంగా చెప్పుకునే విధమున బయటకు వచ్చి వాళ్ళ చేత చెప్పించిన వాళ్ళ పౌరుషానికి పదును పెట్టి సాల పెట్టిన ఒక తెలుగు తేజవనందమూరి తారక రామారావు గారు ఆ తర్వాత ఆయన ఎన్నో విప్లపా పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది అవి ప్రజలకు సానుకూలమైనవి అలాగే ఉపయోగకరమైనవి కూడా ఎన్టీఆర్ ముందు ఎన్టీఆర్ రాజకీయాలు రాకముందు ఎన్టీఆర్ రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆయన ప్రవేశ పెట్టిన పథకాలు ఆ తర్వాత అందరూ కూడా వాటిని అమలు చేసి తీరారు అది ఎన్టీఆర్ గారు ఒక పవర్ అందుకే ఆయన నాగలతో ఉన్న పేదవాళ్ళకి అన్న అలాగే జనం బవితకు భవిష్యత్ ఇచ్చిన అమ్మ అలాగే ఎవరైతే మహిళలు ఎవరైతే అండగా ఉన్నారో ఆడపడుచులు వాళ్ళందరికీ కూడా ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా నందమూరి తారక రామారావు గారు ఇక ఆయన ప్రవేశపెట్టిన పథకాల గురించి అందరికీ తెలిసిందే ఒకటి కాదు రెండు కాదు ప్రపంచంలోనే మొట్టమొదటిసారి అటువంటి పథకాన్ని రచించి వాటిని అమలు చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు సరే ఇవాళ చూస్తున్నాం మనం పరిస్థితులు ఎలా ఉన్నాయి తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి మరి మహిళలకు ఆర్థిక దేశంలోనే ఈ యొక్క ఆర్థిక పొదుపును విప్లవాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే రాయలసీమకు నీళ్ళు ఇచ్చిన మహానుభావును చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఏదైతే నాన్నగారి మానసిక పితృకలైనా హెచ్ఎన్ఎస్ఎస్ అందరినివా సుద అయితే నిమి లేకపోతే అందరినివా ఈ గాలేరు నగరి నిమి తెలుగు గంగ అయితే వీటన్నింటినీ నాడు రచించిన మహానుభావుడు అభినవా అంబేద్కర్ అండి లేకపోతే ఒక భగీరథుడానండి నందగురి తారక రామారావు గారు నీళ్లు ఏ విధంగా వృధాగా మూడు వేల టన్లు సముద్రంలో కలుస్తున్న నీళ్లను మళ్లించి మన శ్రీశైలం ధర్మల్ స్టేషన్ ద్వారా మళ్ళించి ఇటు రాయలసీమ సాగునీరిచ్చిన అటు ఈ నాలుగు జిల్లాలు ఏమి ఇటు కర్నూలు కావచ్చు గడప కావచ్చు అనంతపూర్ కావచ్చు చిత్తూరు జిల్లాలకు కావచ్చు నీడిచ్చిన అభినవ భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు ఇలా ఎన్నో ఎన్నెన్నో అంతకుముందు ఈ యొక్క మత గల్లాలు చాలా జరుగుతుండేవి వాటిని ఎన్టీ రామారావు గారు ఉప్పు బాధంతో అండగ తొక్కారు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఈ ఎన్ని ఎన్నో ఈ గురుకు గురుకుల పాఠశాలలు అయితేనేమి అలాగే ఈరోజు కేంద్ర విద్యాలయాలు అయితేనేమి అలాగే ఈ ఐఐటిలు అయితేనేమి పాలిటెక్నిక్లు అయితేనేమి ఆడవాళ్లకు డిగ్రీ కాలేజీలు అయితేనేమి ఇవన్నీ కూడా అలాగే ఐటి బాగా అభివృద్ధి చేసి ప్రతి వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే ఆర్థిక బలాన్ని ఇచ్చిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఇలా ఇలా చెప్పుకుపోతే ఎన్నో ఎన్నెన్నో చేసుకుంటూ వెళ్ళాం ఆ తర్వాత ఎప్పుడు ప్రజలు తెలుగుదేశం పార్టీ లేకపోతే రాష్ట్రం ఆపదలో ఉన్నా మీరు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు అండగా నిలు